TV95 న్యూస్కి స్వాగతం. మరోసారి ఎమ్మెల్యే గురించి మాట్లాడితే సహించేది లేదు టీడీపీ నాయకులు. కనిగిరి నియోజకవర్గంలో అవినీతిలో నిండా మునిగి తేలిన బుర్రా మధుసూదన్ యాదవ్, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదని తెలుగుదేశం పార్టీ నాయకులు హెచ్చరించారు. అవినీతి రహిత పరిపాలన చేస్తున్న ఎమ్మెల్యే పట్ల మరోసారి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తే తగిన రీతిలో బుద్ధి చెప్తామని అన్నారు. స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షుడు చనిగర్ల నాగరాజు మాట్లాడుతూ బుర్రా మధుసూదన్ అవినీతి గురించి కనిగిరి ప్రజలు ఇప్పటికే కథలు కథలుగా చెప్పుకుంటున్నారని తెలిపారు. నిజంగా అక్కడ ఆయనకు మంచి పేరు ఉంటే 2024 ఎన్నికల్లో కూడా టికెట్ ఇచ్చి ఉండేవారని అన్నారు. అన్ని విధాలుగా దోచుకున్నారు కాబట్టి కందుకూరుకు ట్రాన్స్ఫర్ చేశారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చాక కందుకూరులో జరుగుతున్న పాలన పట్ల ప్రజలంతా సంతోషంగా ఉన్నారని, ఇంటూరి నాగేశ్వరరావు అభివృద్ధిని విధానాలను మెచ్చుకుంటున్నారని చెప్పారు. కందుకూరు నియోజకవర్గంలో అభివృద్ధిపై బహిరంగ చర్చకు తాము సిద్ధంగా ఉన్నామని సవాల్ విసిరారు. చుట్టపు చూపుగా వచ్చిపోతూ నిజానిజాలు తెలుసుకోకుండా ఏదో ఒకటి మాట్లాడినంత మాత్రాన ప్రజలు నమ్మరన్న నిజాన్ని తెలుసుకోవాలని ఆయన హితవు పలికారు. కందుకూరు పట్టణ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు మాట్లాడుతూ కందుకూరులో అవినీతి జరుగుతున్నట్లు ఒక్క ఆధారమైనా చూపించగలరా అని ప్రశ్నించారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక, గ్రావెల్ను ఇష్టం వచ్చినట్లు తవ్వి తరలించుకుపోయింది వైసీపీ నేతలేనని స్పష్టం చేశారు. వైసీపీకి చెందిన మాజీ ఏఎంసీ చైర్మన్ విచ్చలవిడిగా ఇసుకను అమ్ముకున్నారని విమర్శించారు. ఆ విషయాన్ని వైసీపీ ఎమ్మెల్సీ అయిన తూమాటి మాధవరావు స్వయంగా సోషల్ మీడియా గ్రూపుల్లో ఆధారాలతో సహా పెట్టిన సంగతి మర్చిపోవద్దన్నారు. ఇంకా కనిగిరిలో మధుసూదన్ అవినీతి అక్రమాల గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ అధికార ప్రతినిధి షేక్ రఫీ మాట్లాడుతూ కందుకూరు పట్టణంలో బీఎస్ఎన్ఎల్ కాంప్లెక్స్ నిర్మాణము 100కి 100 పాళ్ళు అక్రమమేనని స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోనే అక్రమ నిర్మాణం జరిగిందని, అప్పుడే తమ నాయకుడు ఇంటూరి నాగేశ్వరరావు పదే పదే దానిపై మున్సిపల్ అధికారులు ఫిర్యాదు చేశారని గుర్తు చేశారు. అయినప్పటికీ మున్సిపల్ అధికారులు పట్టించుకోలేదని చెప్పారు. ఇప్పటికీ కూడా మున్సిపల్ అనుమతులు లేవని, కాబట్టి కోర్టు సహాయంతో కాంప్లెక్స్ సీజ్ చేశారని చెప్పారు. అందులో షాపులు నిర్వహించుకునే 10 మంది వద్ద ఒక్కొక్కరి నుంచి 4,50,000 రూపాయలు రఫీ అక్రమంగా వసూలు చేశారని తెలిపారు. షాపుల వారికి నిజంగా న్యాయం చేయాలని మధుసూదన్ యాదవ్ అనుకుంటే ముందుగా రఫీ దండుకున్న ఆ డబ్బులను షాపుల వారికి తిరిగి ఇప్పించాలన్నారు. నష్టపోయిన షాపుల వారికి న్యాయం చేసే పనుల్లో తమ ఎమ్మెల్యే ఉన్నారని షేక్ రఫీ తెలిపారు. నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కల్లూరి శైలజ మాట్లాడుతూ నిన్నటి ప్రెస్ మీట్లో బుర్రా మధుసూదన్ యాదవ్ మాట్లాడుతూ మహిళలు ఉచిత బస్సు పథకం వల్ల ఊరికే పని లేకుండా తిరుగుతున్నారని, మహిళలను అవమానించే రీతిలో మాట్లాడారని, ఆ మాటలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, మహిళలకు వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
ఈరోజు పత్రికాముఖంగా మేము కొన్ని విషయాలు ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాం. నిన్న మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా నిరసనగా వాళ్ళు చేసిన ర్యాలీ సందర్భంగా గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ బుర్రా మధుసూదన్ రావు గారు మాట్లాడిన మాటలు ఒకసారి పరిశీలిస్తే, మేము ఆయనకి మాజీ శాసనసభ్యునిగా, టీటీడీ మెంబర్గా పనిచేసినందుకు వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఆయనకు మంచి గౌరవిస్తూ, మీ స్థాయికి తగిన విధంగా రాజకీయాలలో స్థాయి మరచిపోయి మీ ఇష్టారాజ్యంగా మాట్లాడితే మీ స్థాయి దిగజారుతుందే తప్ప మీ స్థాయి అయితే పెరగదనే విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఆశ్చర్యం వేస్తుంది మాకైతే, ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి స్థాయి ఇదా అని ఆశ్చర్యం వేస్తుంది. డబ్బులుంటే విలువలు రావు, నీతి రాదు, నిజాయితీ రాదు. సమాజంలో ప్రజలతో కలిసి మెలసి తిరుగుతూ వారి సాధక బాధకాల్లో పాలు పంచుకున్నటువంటి వ్యక్తులకు మాత్రమే అటువంటి ఆలోచనలు వస్తాయి. కానీ మీరు దీనికి భిన్నంగా ఏం మాట్లాడుతున్నారో తెలియని పరిస్థితి. ఇక్కడ ఎమ్మెల్యే గారు అవినీతి చేస్తున్నారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు, అటకాయిస్తున్నారు, పోలీసులు మా మీద పంపిస్తున్నారని చాలా ఇదిగా మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆలోచిస్తే అధికారుల మీద దౌర్జన్యం చేస్తున్నది ఎవరు? మీరు శాసనసభ్యునిగా ఉన్నప్పుడు కనిగిరిలో ఒక అధికారి డిఈ ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, దానికి కారణం ఏంటి? మీ హయాంలోనే కదా 60 లక్షల రూపాయల కుంభకోణం అది. దానికి సంబంధించిన దాంట్లో అధికారి బలయ్యాడు. దానికి కారణం మీరు కాదా? అధికారుల మీద ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు? పోతే మీ పార్టీకి సంబంధించినటువంటి మీ కార్యకర్తలే ఆరోపణలు, ఆయన పేరేదో దద్దాల నారాయణ ఏదో ఉంది సంథింగ్, మా డబ్బులు ఇప్పించండి మహాప్రభు ఆయన మీ వెంటబడి ప్రాధేయపడితే ఆయన మీద కేసులు పెట్టించింది వాస్తవం కాదా? మీరు నీతుల గురించి మాట్లాడేది, అవినీతి గురించి మాట్లాడేది, రియల్ ఎస్టేట్ దందా ఎంత చేసి ఉంటారు అక్కడ మీరు?
అక్కడ వైశ్య కమ్యూనిటీలో ఉన్నటువంటి సోదరులు ఇక్కడికి వచ్చి ఎన్నిసార్లు వాళ్ళ బాధలు విన్నవించుకున్నారు? పిలిపించమంటారా? మీరు చర్చకి సిద్ధమా? మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడండి. ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తూ అక్రమ అరెస్టులు అంటున్నారు. అక్రమ అరెస్టులు ఎవరు చేసండి? హ్యాపీగా మీరు నిన్న ధర్నా చేసుకున్నారు. మమ్మల్ని రోడ్లు కూడా ఎక్కకుండా నిర్బంధించిన పరిస్థితులు మర్చిపోయారా? కందుకూరికి ఎంత అన్యాయం చేశారో మీరు మీ నాయకులు మర్చిపోయారా? నిర్దాక్షిణ్యంగా కందుకూరు ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కందుకూరిని ప్రజల అభిమతానికి వ్యతిరేకంగా తీసుకుపోయి నెల్లూరులో కలిపింది మీరు మీ నాయకులు కాదా? మీలో ఎవరన్నా వచ్చి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు ఎవరన్నా సంఘీభావం తెలిపింది ఉందా? ఆ సందర్భంగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రామాయపట్నం వస్తే మేము అర్జీ ఇవ్వటానికి, ఈ జిల్లాకి సంబంధించి మాది ఇక్కడే ఉంచండి, ప్రకాశం జిల్లా ఉంచండి, అర్జీ ఇవ్వటానికి పోతుంటే మమ్మల్ని ఇళ్లలో నిర్బంధించింది వాస్తవం కాదా? ఆశ్చర్యం వేస్తుందండి. మీరు అసలు ఎమ్మెల్యే స్థాయిగా ఎట్లా గెలిచారు, ఏం అభివృద్ధి చేశారు అనేది ఒక్కసారి ఆలోచిస్తే మాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. జర్నలిస్టులపై కేసులు కూడా ఆఖరికి వాళ్ళని వదలలేదు. మీరు పెట్టించింది వాస్తవం కాదా? ఎక్కడికక్కడ ప్రతిదీ మీరు అవినీతి చేసుకుంటూ లిక్కర్ మాఫియా అన్నారు. ఇక్కడ లిక్కర్ మాఫియా ఎవరండి? మీరు పెట్టిన బ్రాండ్లు ఏంటి? ఒక దశలో ఆనందపడ్డామండి, మీకు నమస్కారం పెడదాం అనుకున్నాం. స్పెషల్ స్టేటస్ వస్తుందని చెప్పారు. ఓహో, మనం ఓడిపోయినా మన రాష్ట్రానికి ఏదో వస్తుంది అనుకుంటే అంత బాటిల్ తెచ్చిపెట్టారండి స్పెషల్ స్టేటస్ అని. రాష్ట్రం నివ్వెరపోయింది, రాష్ట్రం నివ్వెరపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు లిక్కర్ అవినీతిలో మా ఎమ్మెల్యే ఉన్నాడు అని చెప్పేసి అన్నారు. మా ఎమ్మెల్యే కాదు, మీకు మాకు అందరికి ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే ఉన్నాడు అని అంటున్నారు. లిక్కర్ అవినీతిలో ఉన్నది ఎవరు? మీ ప్రభుత్వమే లిక్కర్ అవినీతి, రకరకాల బ్రాండ్లు. ప్రెసిడెంట్ మెడల్ ఏంటంటే, ప్రెసిడెంట్ మెడల్ అనే పేరుతో తెచ్చి ఆ మెడల్నే అవమానపరిచారు. ఆ గౌరవానికి, ఆ మెడల్కు ఉన్న గౌరవాన్ని కించపరిచినటువంటి విధానం మీది. ఈ రకంగా ప్రతి ఒక్కటి అవినీతి మీది, మాది కాదు. రామాయపట్నంలో ఇటీవల కాలంలో 2-3 నెలల ముందు మీరు ఇచ్చిన, ఆ రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మీరంతా వచ్చిన రోజు ఇచ్చినటువంటి ఇక్కడ పెట్టే ఇండస్ట్రీస్ అన్నీ కనిగిరిలో పెట్టమంటారు మీరు. ఇక్కడ ఇన్ఛార్జిగా ఉంటూ, అంటే కందుకూరు ప్రజలు ఏమైనా పోయినా పర్వాలేదా, ఇక్కడ అభివృద్ధి అవసరం లేదా, ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? వ్యక్తిగతంగా గౌరవిస్తున్నాం, సలహాలు సూచనలు ఇవ్వండి సార్, కలిసి పనిచేద్దాం, అభివృద్ధి చేద్దాం. మీ స్థాయి మర్చిపోయి మీ డబ్బులే మీకు గౌరవాన్ని తెచ్చిపెట్టవండి. మీ చుట్టూ ఉన్న నాయకులు ఎలాంటి వాళ్ళు, మీరు చేసిన విధానాలు ఎలాంటియో ఒకసారి మీరు ఆలోచించుకుంటూ పోతే ఇంత అడ్డగోలు పరిపాలన మీ ప్రభుత్వం జరిగింది, అడ్డగోలు పరిపాలన లేదు. పోతే లాక్డౌన్లో ఒక బాధ్యత గల పదవిలో ఉన్నటువంటి మీరు బెంగళూరు నుంచి వస్తూ బార్డర్లో చేసిన హల్చల్ ఏంటండి? 5 ఇన్నోవా కారుల్లో వచ్చి 30 మందికి పైగా మీ బంధువులతో వచ్చి హల్చల్ చేసి అధికారుల మీద దౌర్జన్యం చేసి, ఆ వీడియోలు కూడా ఉన్నాయండి. ఒక్కసారి గూగుల్ తల్లిని అడిగినా కూడా మీ చరిత్ర అంతా చెబుతుందండి. మనకు తెలియని విషయాల గురించి ఏమన్నా చారిత్రక విషయాలంటే అట్లాంటివి గూగుల్లో చూసుకుంటాం. ఆఖరికి అది కొడితే వాటికంటే ముందు మీ అవినీతి వస్తుంది. మీ జగన్మోహన్ రెడ్డి గారు అనకొండ అయితే మీరు కనిగిరి కొండ, ఆ రెండు కొండలు ప్రజల నెత్తిన బట్టి వీళ్ళంతా మాకొద్దు బాబు అని చెప్పేసి మిమ్మల్ని 11 సీట్లు పరిమితం చేశారు. అయినా మీరు ఆలోచన లేకుండా మీరు మాట్లాడుతున్నారు. ఇసుక జీవోనండి, మా ప్రభుత్వం ఇచ్చిన జీవో, మన ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇసుకకి మట్టికి సంబంధించిన జీవోలు మీ నాయకులు ఏఎంసీ మాజీ చైర్మన్, మీ నాయకుడు ట్రాక్టరు, నీ ఎనికీడుతున్నటువంటి నాయకుడు మాజీ ఏఎంసీ చైర్మన్ గారి ట్రాక్టరు ఇసుక మాఫియాలో పాలు పంచుకొని ఇసుక తోలుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ విషయాన్ని బయటపెట్టింది ఎవరో కాదు, మీ ఎమ్మెల్సీ, మీ ప్రభుత్వం తరఫున ఎమ్మెల్సీగా వచ్చినటువంటి వ్యక్తి. చూడండి, ఇదన్నీ అబద్ధం కాదంటారా? ఆ నాయకుడు ఇప్పుడు మీ వెనుకీడుతున్నాడా లేదా? ఎవరిదండి అవినీతి? ఇసుక మాఫియాలో ఇంత దర్జంగా ఉప్పుటేరులో దోసుకో పంచుకోనే విధంగా కట్టలు సైతం తెగ్గొట్టి, కానీ వీటన్నిటికీ చెక్ పెడుతూ అప్పుడు మీరు 6,000కు అమ్మారు ట్రాక్టర్ ఇసుక. ఇప్పుడు ఇసుక 1,200 రూపాయలకి, 1,000 రూపాయలకి, 1,500కి ఇట్లా అతి తక్కువ రేట్లోకి వస్తుంది. మీకు కావాలంటే చెప్పండి, మీకు కనుక ఇది మీరు నమ్మలేకపోతే మీకు మీ నాయకులకి కావాలన్నా కూడా ఇక్కడే మన దగ్గర మన్నేరులో ఇసుక తెచ్చుకోవచ్చు. మీకు కూడా అదే రేటుకి సామాన్యుడికి అందించే రేటుకే ఇస్తారు. సిల్ట్ వర్కులు, పూడిక తీతలు కాలువల్లో కానీ చెరువుల్లో కానీ వాటికి సంబంధించిన జీవో కూడా ఉంది. స్పష్టంగా ఇచ్చి ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి ఇసుక మట్టి తెస్తే అడ్డగోలుగా మీరు ఆరోపణలు చేస్తారా? ఒక్కసారి చూడండి, కందుకూరు పట్టణంలో అభివృద్ధి విషయానికి వస్తే ఎలా జరుగుతుందో చూడండి.
మీరు అడ్డగోలుగా పర్మిషన్ లేకుండా రూములు కడితే మేము అందరికీ ప్రజలందరికీ నచ్చ చెప్పి వారి సహకారంతో వాళ్ళని ఒప్పించి రోడ్లు విస్తరణ కార్యక్రమం కానీ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. వాళ్ళందరూ కూడా సహకరించినందుకు మా పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాము. అదేవిధంగా లింక్ రోడ్లు ఎన్ని వచ్చాయండి అభివృద్ధి విషయంలో మన నియోజకవర్గంలో? అలాగే పంచాయతీరాజ్ రోడ్లు దాదాపు 150 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరుగుతూ ఉంటే అభివృద్ధి కనిపించట్లేదా? మా ఎమ్మెల్యేకి అహంకారమా? అహంకారం నీకా? అధికారుల మీద దౌర్జన్యం చేసిన నీకా అహంకారము? నిత్యం అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరితో మాట్లాడుతూ ప్రతి విషయంలో కూడా జోక్యం చేసుకొని పేదలు ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళకి దాదాపు 800 మందికి 7 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి ఇచ్చిన ఘనత మా ఎమ్మెల్యే గారు. ఆ 800 మందిలో ఒకసారి పరిశీలించండి, పార్టీలకు అతీతంగా మీ పార్టీ వాళ్ళు 20 నుంచి 25% అందుకున్న వాళ్ళు ఉన్నారు. రండి పోదాం ప్రజల్లోకి, రండి చర్చ పెడదాం. మంచి సలహాలు ఇవ్వకుండా ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ గంజాయి సప్లై చేసే వాళ్ళందరినీ మీ వెనికిడి పెట్టుకొని అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ మెడికల్ కాలేజీలు అన్నారు. మెడికల్ కాలేజీల పరిస్థితి ఏంటంటే మీ అన్ని బేస్మెంట్ లెవెల్, పిల్లర్స్ లెవెల్లో ఉన్నాయి. ఓపెన్ ఎయిర్ థియేటర్స్ లాగా పెట్టారు, వాటిలో వైద్యం చేయించుకోమని. పీపీపీ విధానంలో పెడితే ఇది అందుబాటులో ఉండదు, అన్యాయం జరుగుతుంది ప్రజలకు అంటున్నారు. ప్రజలకు మెరుగైన వస్తువులు అందాలంటే పీపీఏ మోడ్లోకి వెళ్ళవలసిన అవసరం ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, చర్చించి నిర్ణయం తీసుకుంది. ఒకవేళ పేదలకు ఇబ్బందికరంగా ఉంటుంది ఉన్నాము అనే ఆలోచనతో ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ మెడికల్ ఎయిడ్ ఉండేటట్లుగా కూడా రూపకల్పన చేసి అందించబోతుంది ఈ ప్రభుత్వం అనే విషయాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు. రాబోయే రోజుల్లోనైనా మీరు రాజకీయాల్లో ఉండాలి, వ్యక్తిగతంగా విలువలు కాపాడుకోవాలి అనుకుంటే ఆలోచించి మాట్లాడండి. మేము గౌరవిస్తున్నాం మిమ్మల్ని. మీరేదో మనసులో పెట్టుకొని డైవర్ట్ చేయాలని ఇది చేస్తే మాత్రం మీరే నష్టపోతారు. మీ నాయకులు ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉందో మీరు ఎంత మాత్రం వాళ్ళు అధికారిని, మున్సిపల్ అధికారిని బండబూతులు తిట్టింది మీరు వెనకాసుకు వచ్చిన మీ నాయకుడు కాదా? ఆ రోజున మనోహర్ మున్సిపల్ కమిషనర్ బండబూతులు తిట్టారు, చంపేస్తాం వాడికి వస్తే ఆపేస్తామని వాళ్ళని కూడా బెదిరించిన చరిత్ర ఉన్న నాయకులు మీరు వెనకేసుకొస్తున్నారు. మిమ్మల్ని ప్రజలు క్షమించరు. లైఫ్ లాంగ్ మీకు పొలిటికల్ భవిష్యత్తు లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఈ పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో. మేము నిన్న బుర్రా మధుసూదన్ యాదవ్ గారు కనిగిరి నుండి నాన్ లోకల్ అయ్యి ఇక్కడ కందుకూరు నియోజకవర్గానికి వచ్చి ఈ కందుకూరు నియోజకవర్గంలో ఏదో ఒక చిన్న చిన్న ధర్నా చేస్తూ ఏదో మైక్ దొరికిందని చెప్పి ఏవేవో ప్రతిసారి ఎన్నిసార్లు చెప్పినా మీరు ఆత్మ పరిశీలన చేసుకోకుండా ప్రతిసారి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అవినీతికి care of address YSR Congress party అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని 11 సీట్లు కూర్చోబెట్టినారు ఆంధ్రప్రదేశ్ ప్రజలని కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. అవినీతి అంటే మీకు బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి ఆత్మలోకి వస్తున్నట్టుంది ప్రతిరోజు అవినీతి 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 అని. కందుకూరు నియోజకవర్గంలో ఎక్కడా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగకుండా కందుకూరు చరిత్రలో కనీ విని ఎరగని విధంగా కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు కందుకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలు కానీ కందుకూరు టౌన్ కానీ అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్నారు. ఇది చూసి మీ వైసీపీ నాయకులు కానీ మీరు మధుసూదన్ యాదవ్ గారు కానీ కందుకూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి ఓర్వలేక ఎమ్మెల్యే గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కనిగిరిలో మీరు ఏం చేసి వచ్చారో అక్కడ కనిగిరి ప్రజానికానికి అందరికి కూడా తెలుసు. మీరు మంచి చేసింటే మీరు మొన్న 2024లో కూడా కనిగిరి టికెట్ ఇచ్చి మిమ్మల్ని కనిగిరిలోనే పోటీ చేయించేవాళ్ళు. మిమ్మల్ని కందుకూరు పంపించడానికి గల కారణాలు ఏందో కూడా మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇసుక, గ్రావెలు, మద్యము అని చెప్పి అవినీతి చేస్తున్నారని చెప్పి మీరు నేను మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. ఇసుక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఎమ్మటే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఫ్రీగా ఇసుక ఇచ్చారు. ఎవరికి ఇసుక అవసరమైనా వాళ్ళు వాగుల్లోకి వెళ్ళి వాళ్ళు ఇసుక నింపుకొని తీసుకొచ్చుకునే పరిస్థితి అందరం చూస్తున్నాం. గ్రావెల్ ఎక్కడా కందుకూరు నియోజకవర్గంలో గ్రావెల్ మాఫియా ఎక్కడా జరగల. గత మీ వైసీపీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఆనాడు చెరువుల్లో తూముల కన్నా కిందికి తీసేసి రైతులకి నీళ్లు రాకుండా చేసిన పరిస్థితి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అని చెప్పి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. బియ్యం వ్యాపారం అనేది ప్రతి ఒక్క కార్డుదారుడు తీసుకుంటున్నారు. మీరు బియ్యం వ్యాపారం చేస్తున్నారని చెప్పి మీరు కనిగిరిలో గతంలో బియ్యము, ఇసుక, గ్రావెలు లిక్కరు ఇవన్నీ చేసే ఈరోజు మీరు ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడాలి. మీకు ఆత్మ అవినీతి చేసాం కాబట్టి మీకు ఆత్మ ప్రతిసారి గుర్తు చేస్తుందా, కానీ ఇవన్నీ మీరు చేసుంటేనే ఇసుక, గ్రావెలు, మద్యం అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రాందీ షాపులు మీ గవర్నమెంట్ చేతిలోనే పెట్టుకొని కల్తీ మద్యం కలిపి ఎంతో మంది ప్రాణాలు తీసిన పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. కలియుగ తిరుపతి దైవం మన అందరికి కూడా ఆరాధ్య దైవం. ప్రపంచవ్యాప్తంగా తిరుమల ఒక పుణ్యక్షేత్రం అయితే ఆ తిరుమలలో కూడా కనిగిరి మాజీ ఎమ్మెల్యే కందుకూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఆనాడు పాలక మండలి సభ్యులుగా కూడా ఉన్నారు. ఆ తిరుమలలో కల్తీ లడ్డు, కల్తీ నెయ్యి కలిపి ఎంతో అవమానపరిచిన పరిస్థితి కూడా మనందరం కూడా చూస్తున్నాం. కానీ తిరుమల తిరుపతి కలియుగ దైవంలో మీరు ఎంత దారుణంగా వ్యవహరించారో దాంట్లో కూడా నువ్వు ఒక సభ్యుడు అని చెప్పి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. మీరు పదే పదే ఏదో మైక్ దొరికింది కదా ఒక ప్రెస్ మీట్ బట్టి ఒక బురద చల్లితే సరిపోతుంది అనుకుంటే కుదరదు. మీకు ధైర్యం ఉంటే చర్చకి రాండి. కందుకూరు నియోజకవర్గంలో ఎక్కడా అవినీతి, ఒక్క రూపాయి కూడా అవినీతి జరగటం లేదు. కందుకూరు నియోజకవర్గ అభివృద్ధికి కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు అభివృద్ధి పదంలో ముందులకు తీసుకెళ్తున్నాడని చెప్పి కూడా ఈ పత్రికగా ముఖంగా తెలియజేస్తున్నాం. ఆనాడు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ పట్టినా, ఏ చెరువుల్లో పట్టినా ఇదిగో గ్రావెలు ఎంత లోతున తీసి అమ్ముకున్న పరిస్థితితో అందరికీ తెలిసిన విషయమే. మీరేదో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద, కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి మీద ఉత్తుత్త ప్రయోగాలు చేసి ఉత్తుత్త మాటలు మాట్లాడితే ఇక్కడ ఎవరూ సహించే వాళ్ళు లేరు. ఇంకొకసారి కానీ రిపీట్ అయిందంటే ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు ఏదైనా మీ దగ్గర నిజ నిర్ధారణ నిరూపణ ఉంటే మాట్లాడాలే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడి బురద జల్లే ప్రయత్నం చేస్తే సహించేదే లేదు. మీకు దమ్ముంటే చర్చికి రాండి. తెలుగుదేశం పార్టీ మా కందుకూరు నియోజకవర్గం తరఫున కూడా మేము కూడా చర్చికి రెడీగా ఉన్నామని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మీరు చేసిన అవినీతికి, మీరు చేసిన అక్రమాలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని 11 సీట్లు కూర్చోబెట్టినా మీకు బుద్ధి రాలేదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశం ఉద్దేశం, నిన్న ముఖ్యమంత్రి గారు ముస్లిం మైనార్టీలకు విడుదల చేసిన 90 కోట్లు మసీదుల్లో నమాజు చదివించే మౌజన్లు మరియు పేష్మాములకు శాలరీ కింద 90 కోట్లు మంజూరు చేశారు. వాళ్ళకి మా ముస్లిమ్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న కందుకూరులో కనిగిరి మాజీ శాసనసభ్యులు బుర్రా మధుసూదన్ రావు గారు కొన్ని విషయాల మీద చర్చించారు. బుర్రా మధుసూదన్ రావు గారికి ఒకటే చెప్పదలుచుకున్నాము. బుర్రా మధుసూదన్ రావు గారు మీకు బుద్ధుండి మాట్లాడుతున్నారు లేక బుర్రుండి మాట్లాడుతున్నారు మాకైతే అర్థం కావట్లేదు. ఒక గంజాయి బ్యాచ్ని పక్కన పెట్టుకొని వాళ్ళ తరపున మీరు నాయకత్వం తీసుకుని మీరు మాట్లాడడం మీ విద్యుత్కే మేము వదిలేస్తున్నాము. నవంబర్ 5, 2022 తేదీనే ఆ రూములకి పర్మిషన్ లేదని ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారు అప్పటి కమిషనర్కి కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి ప్లాన్ లేదు, ఈ రోజుకి కూడా దానికి పన్ను లేదు, ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేని రూములని కోర్టు ద్వారా సీజ్ చేపిస్తే దాన్ని మీరు ముస్లిం మైనార్టీల మీద జరుగుతున్న దాడులని మీరు నిన్న మాట్లాడడం ముస్లిం సమాజం హాస్యాస్పదంగా తీసుకుంటుంది. ప్రభుత్వ అహంకారంతో, అప్పుడున్న ప్రభుత్వం మాదే అనే అహంకారంతో మీరు 10 కుటుంబాలను నాశనం చేశారు. ఒక్కొక్క కుటుంబం దగ్గర 4.5 లక్షల చొప్పున 10 కుటుంబాల దగ్గర 45 లక్షల రూపాయలు మీరు కలెక్షన్ చేస్తున్నారు. మిందల మీరు ఆ కుటుంబాలకి మీ నాయకుడి ద్వారా ఆ డబ్బులు చెల్లించమని చెప్పండి. ఆ డబ్బులు మీరు చెల్లించి ఆ కుటుంబాలకు న్యాయం చేయగలిగితే తదుపరి ప్రభుత్వం తరఫున ఆ కుటుంబాలకు ఏ విధమైన న్యాయం చేయాలో మేము చేస్తాం. మా ఎమ్మెల్యే గారు చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. విమర్శించేటప్పుడు ఏ విషయం మీద విమర్శిస్తున్నాం, దాని నిజానిజాలు ఎంత అనేది తెలుసుకొని మాట్లాడాలి. మీరు ఆ ఏం లేకుండా ఏం తెలియకుండా ఏదో వచ్చామా నోటికి వచ్చింది మాట్లాడామంటే ఇక్కడ ఎవరు సహించడానికి లేరు. అది గుర్తుపెట్టుకోండి దయచేసి. మీకు మరలా చెప్తున్నాం, రూములకు అనుమతి లేని రూములు, దీన్ని మీరు కులాలకు అంటగట్టబాకండి, మతాలకు అంటగట్టబాకండి. పర్మిషన్ లేని రూములు కోర్టు ద్వారా సీజ్ చేయబడినవి అవి. నవంబర్ 5, 2022 ఎవరున్నారు ప్రభుత్వంలో? అప్పుడు ఏ ప్రభుత్వంలో ఉండి రూములు కట్టించారు మీకు తెలియదా? ఆ ప్రభుత్వంలో పర్మిషన్, ఆ రూములకు పర్మిషన్ లేదని మీకు తెలియదా? ఈ రోజు వచ్చి మీరు ముసలి కన్నీరు కాలుస్తున్నారు జనాల మీద. 10 కుటుంబాలకు ముందర మీ నాయకుడి ద్వారా న్యాయం చేయించండి. వాళ్ళు రోడ్డు మీద పడి గిలగిలా కొట్టుకుంటున్నారు. 4.5 లక్షల రూపాయలు అడ్వాన్సుల కింద చెల్లించింది. వాళ్ళు షాపులు పోయింది కాకుండా వాళ్ళ అడ్వాన్సుల కోసం మీ నాయకుడి చుట్టూ ప్రతిరోజు 10 సార్లు ప్రదక్షిణాలు చేస్తున్నారు. మీరు తీసుకున్న సొమ్మునైనా ముందర ఆ కుటుంబాలకు చెల్లిస్తే మిగతాది ప్రభుత్వం ద్వారా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో, ఆ కుటుంబాలకు ఏ విధంగా న్యాయం చేయాలో మా ఎమ్మెల్యే గారు చేస్తారు. అది లేకుండా మీరు దీన్ని కూడా కుల మతాలకు అంటించి మీరేదో ఇక్కడ చేయాలనుకుంటే అది అయ్యేది.
నిన్న బుర్రా మధుసూదన్ యాదవ్ గారు చేసిన వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మహిళలు ఊరికే పని పాట లేకుండా నెల్లూరు దాకా పోయేస్తున్నారు, వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చి పంపించండి అని చెప్పి ఈ వ్యాఖ్యలు చేయడం మీకు ఎంతవరకు సమంజసం అనిపించింది? అంటే మీకు మహిళలు చాలా చిన్న చూపుగా చూస్తారు. మీరు చూపడంలో, చిన్న చూపు చూపడంలో మాకేం ఆశ్చర్యం అనిపించట్లేదు. ఎందుకంటే మీ పార్టీ పునాదుల్లోనే మహిళల్ని ఎలా అణగదొక్కాలి, ఎలా వాళ్ళ మహిళా సాధికారతను, మహిళా స్వేచ్ఛను ఎలా అణగదొక్కాలనేది మీ పార్టీ పునాదుల్లోనే ఉంది. మీరు ఈ విధంగా మాట్లాడటంలో మాకేం ఆశ్చర్యం అనిపించలేదు. కానీ మీరు ఈ వ్యాఖ్యల్ని వెంటనే వెనక్కి తీసుకోండి. ఏ మహిళ కూడా ఏం పని పాట లేకుండా ఉచిత బస్సు పెట్టారు అని చెప్పేసి బస్సుల్లో ఎక్కి తిరగదు. ఒక కూరగాయల వ్యాపారి మేము మాట్లాడుతుంటే కూరగాయలు అమ్ముకోవడానికి పక్క గ్రామాలకి వెళ్తూ రోజుకి 50 రూపాయలు మిగిల్చుకుంటూ నెలకి 1500 రూపాయలు వాళ్ళ పిల్లల చదువులకి ఉపయోగించుకుంటున్నాను అని చెప్పి ఎంతో గర్వంగా చెప్పింది. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉచిత బస్సు వల్ల ఎంతో మంది గ్రామీణ విద్యార్థులు పట్టణాల్లోకి వచ్చి చదువుకోవడానికి ఈ ఉచిత బస్సును ఉపయోగించుకుంటున్నారు. అమ్మాయిలు చదువుకునే సంఖ్య పెరగడం మనం గమనించవచ్చు. అలానే వృద్ధులు హాస్పిటల్కి వెళ్ళడానికి ఈ బస్సు ఛార్జీలు కూడా వాళ్ళకి అదనపు భారం కాకుండా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా సాధికారతకు పెద్దపీట వేసే పార్టీ. మనం గతంలో చూసుకుంటే ఆస్తి హక్కులో సమాన హక్కు కల్పించినప్పటి నుంచి, డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేయడం దగ్గర నుంచి, ఈ ఉచిత బస్సు వరకు, అలానే ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చి దీపం పథకం దగ్గర నుంచి మహిళా సాధికారతకు పెద్దపీట వేస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు మహిళా స్వేచ్ఛను అణగదొక్కాలనుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మీరు ఆలోచించుకోండి. ఏ మహిళ కూడా ఊరికే అసలు వెళ్ళదు, ఏ పని లేకుండా ఊరికే బస్సుల్లో ఎక్కి తిరగాలని ఎవ్వరూ అనుకోరు. అలానే మహిళలు కొంతమంది ఆధ్యాత్మిక చింతన వల్ల కొన్ని ఆధ్యాత్మిక క్షేత్రాలకి ఉచిత బస్సుని ఉపయోగించుకొని వెళ్ళడం వల్ల అక్కడ చిన్న చిన్న చిరు వ్యాపారులకి ఎంతో లాభం చేకూరుతుందని చెప్తున్నారు. ఈ ఉచిత బస్సు వీళ్ళు ఆర్థికంగా బలం అవ్వాలి, మహిళా సాధికారత సాధ్యం అవ్వాలి, వీళ్ళు మిగిల్చుకునే ఈ డబ్బులతో వాళ్ళ పిల్లల చిన్న చిన్న ఖర్చులకు ఉపయోగించగలరు అని ఆలోచించి కూటమి ప్రభుత్వం ఇది పెట్టడం జరిగింది. దీనిపైన మీరు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం కాదు. మీరు పేదవారిని కనీసం బస్సు కూడా ఎక్కించకుండా చేయాలనే అహంకారానికి, పేదరికం నిర్మూలించాలి అని కూటమి ప్రభుత్వం సంకల్పానికి జరుగుతున్న యుద్ధంలాగా దీన్ని భావించాల్సి వస్తుంది. మీరు దయచేసి మహిళలపై చేసిన ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని మహిళలకి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.